నమస్తే తెలంగాణ రైడర్లు అందరికీ శనార్థి. ఇలా గణపతులు ఎత్తుని మా పిల్లగాడు ఉండి జర మరి గొర్రకాడికి పోతా మామ అంటే నేను ఇంటికాడ ఏం చేస్తాను అత్తున్నా. మా వీడియోలు నేను ఇన్ని రోజులు చూసుకోలేదు, దుబాయ్లో చూస్తున్నాని, దుబాయ్లో చూస్తురు, ఇక్కడ చూస్తురు. ఆయ్ ఇక మేము కురుమలం, ఆ పొలాలు ఏం లేవు. ఓ పది పదిహేను పది మంది దాకా ఉన్నాయి గొర్రె, కడపలకు గొర్రెలు ఏం లేవు. మా వీడియోలు వీడికి దినం పెడతామే. ఇలా ఎట్టెట్లా మేపుతామన్నది చూపిస్తా. మాకు జంగలి జర దూరం ఉంది, ఊరు యాన ఉన్నది. ఊరు పోన పొలాలు ఉండుకు అటు పోవాలి, కిలోమీటర్ రోడ్డు పోన పోవాలి, మళ్ళీ రావాలి. పోనా అన్ని బరంగి చెట్లు పెట్టిర్రే, ఊళ్ళో కూడా నరికేసిర్రు. ఇవి జంగాలు ఉండేటేమో ఊళ్ళో పెట్టిర్రు, ఊళ్ళో ఉండేటేమో జంగాల పెట్టిర్రు. బరంగి చెట్లు రోడ్డు పోన పోతే రోడ్డు పోన పెడితే ఏమవుతుందో అర్థమవుతలే. ఓ లంజకొకలు హైవే మీద నడిపించినట్టు నడిపిస్తారు బాండ్లు, బుర్రు బుర్రు. ఇదంతా కాలం కాక కొన్ని బీళ్ళే ఉన్నాయి. మీరు వాళ్ళకన్నా తెలిస్తే చెప్పుర్రి. ఈ బరంగి బరంగి చెట్లు రోడ్ల పని ఎందుకంటే అర్థమవుతలే. మొత్తం నరికేసిర్రు ఊళ్ళే. గీవే చెట్లు అడవిని కాపాడితే ఏమవుతుండే? అడవి పదేళ్ళ నోటేమో అడవి లేదు, అడవినేమో ముడల కలిసిపోయింది. అన్ని చెట్లు తెచ్చి రోడ్డు మీద పెట్టిర్రు. ఓ ఎజ్ మంచూరియా లంచకొకడు హారబోసిర్రు. ఇది తిని కాగితాలు బీదాలు తిని గొర్ర కరగది. ఓ లంచకొడక మెలేవర్రా నీ బండ్లే మనవాడ. ఆడ పోసిరు కిడా కాగితాలు పోసిర్రే. ఏం ఎగ్ మంచూరియా కాగితాలు పోసిరు కాగితాలు. బండలు బండలు బండలు. ఇదే లాస్ట్ ఊరు కనబడుతుంది జంగలి. చూపిస్తా ఆడి దాకా పోయినాక మొత్తం జంగలే, ఇక అటు అవతల లేదు. మా శివారు కాదు, ఇక అది వేరే ఊరు శివారు. తమకు ఈడికి వెళ్ళి అటు రెడ్డిపాటది, రెడ్డిపాట ఇటు పోతే కొండపురం, అదే ఊరే కన్నాపురము, మద్దికుంట, అది ఎటో పోతుంది. అయ్యో నీ గొర్రె మా గొర్రె వెనకనే పోతుంది. ఇగో ఇటు జంగల్ ఉంది, ఈడికెళ్ళి అంత నీ గణపతుల కాడ నేనేం చేస్తానే. అయ్ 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 ఆ ఓడితో ఓడా పోతే గొర్రకాడ పిలిస్తే పోతా అంటానా అంటే మరి షట్కర్ల మైగడ పిలిచిందంటే ఏ పటపల్లి కానీ అయింది, ఇంకో గంట రెండు గంటలు అయితే పొద్దుకుతుంది. అయ్యా దరి దరి పోదాం. ఇగో ఇక్కడ బండాలు గుండాలు చీరిరు, ఇక్కడ చెరక చెర కాల చీరిరు, కాల ఎందుకు చీరిరు ఏమో. ఇది ఫారెస్ట్ భూమి. లేను లేను గణపతిలా పోతలేను. ఇక దినదినం నా కొడుకు అన్నా నేను అన్నా మనిషికి ఒక గణపతి. గణపతి లేదు ఏం లేదు, దినం ఇంటికానే ఉంటే మనసున పడతాడు అని నేను ఇగో ఇది జంగలి. ఇక్కడి నుంచి మా ఊరు దాకా జంగలి. అటు పోతే అటు జంగలి, ఇటు పోతే ఇటు జంగలి. జంగలి జంగలి, ఎండాకాలం వానాకాలం జంగలే. ఓ పది మందికి నీకు రెక్క తక్కువ మందికి లేవు. ఇది మద్దికుంట శివారు, మా శివారు కాదు. ఇక్కడ బౌండరీ కొట్టిర్రు. ఇంటికాడిదే ఇంటికాడికి వెళ్ళి నిన్న మొన్న చూసిన బండకాడికి వెళ్ళి మొత్తం చేనులే. ఎండాకాలం నీళ్ళు లేవు, దిక్కు లేవు, కానీ ఆనకాలం మేపరాదు. పోతే అటు కోటర్లపల్లి సైడ్ అటు జంగలి ఉంది, ఇటు జంగలి ఉంది, అంతటా జంగలే. ఇది చూసిర్రు కదా, ఇది ఫారెస్ట్ భూమి, ఇది జంగలే. ముత్తకంత ఊరు మొత్తం మా ఊర్లో అంతా దుబాయ్, మస్కట్, ఒమన్, క- ఖత్తర్, సౌదీ, కువైట్లో తక్కువ మంది ఉన్నారు. నా వీడియోలు నేను ఇన్ని రోజులు పెట్టలేదు, ఇడికెళ్ళి పెడతా. నా ఛానల్ మానిటైజేషన్ కూడా అయింది. తెలంగాణ రైడర్లు మాలస్కమని చూస్తున్నాడు, నన్ను అడుగుతారు కదా అప్పుడప్పుడు. బుర్జుమాన్ కాడ కనబడితే అడిగిర్రు, బిజినెస్ బాయ్లు అడిగిర్రు, ఎగ్జిక్యూటివ్ టవర్స్ కాడ నువ్వేనా నన్ను ఇన్స్టాగ్రామ్లో పెడతావా అన్నాడు. ఇడికెళ్ళి ఇన్స్టాగ్రామ్లో పెట్టా, యూట్యూబ్లో పెడతా. నా వీడియోలలో చూస్తే చూస్తురు, ఆల్రెడీ నాకు చూపిస్తుంది. దుబాయ్లో ట్వంటీ పర్సెంట్ చూస్తుర్రు, ఇండియాలో థర్టీ పర్సెంట్ చూస్తుర్రు. ఇక ఆడికి వచ్చినాక కంటిన్యూ వీడియోలు పెడతా. అందరికీ thank you. ఇక ఇటు జంగాల తీయరాదు. ఒక నిమిషం అంతా పెట్టిన వీడియో నిన్నటిది కూడా వాళ్ళు చూసిర్రు.